కృష్ణ గారికి, అదేవిధంగా శ్రీనివాసులు గారికి, వాళ్ళ టీంకి, ఈ బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్కి వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్న ఈ మూడు మండలాల నుంచి వచ్చిన యూత్కి, అదేవిధంగా మా పోలీస్ సిబ్బంది, బ్లడ్ డొనేషన్ చేస్తున్న మన పోలీస్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా మనము మనందరికీ తెలుసు, ఈ కమామరేషన్ డే 1959లో లడాఖ్లో జరిగిన మన పోలీస్, బార్డర్ పోలీస్ అక్కడ ITBP జవాన్లు 10 మంది అక్కడ నేల కొరిగారు మన దేశం కొరకు. అప్పటి నుంచి మనం ప్రతి 21st అక్టోబర్కి మనము ఈ కమామరేషన్ డే మనం జరుపుకుంటాం. అదేవిధంగా మనకు స్వాతంత్రం వచ్చిన కానివ్వండి, ఇప్పటి వరకు మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వివిధ యూనిఫామ్ డిపార్ట్మెంట్లలో చనిపోయిన వాళ్ళు దాదాపు ఒక 34,000 మెంబర్స్ చనిపోయారు. ప్రతి సంవత్సరం కూడా వాళ్ళను ఉద్దేశించి వాళ్ళను స్మరించుకుంటూ ఈ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగానే మనం ఈ 21st నుంచి 31st వరకు మనం కొన్ని ప్రోగ్రామ్స్ మనం కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు మనకు బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ మనము కోరుట్లలో జరపడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మన భారతదేశంలో దాదాపు 194 మెంబర్స్ వరకు తమ ప్రాణాలను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అర్పించడం జరిగింది సొసైటీ కొరకు, ఈ దేశం కొరకు. అదేవిధంగా మన తెలంగాణలో కూడా నలుగురు వాళ్ళ ప్రాణాలను మన సొసైటీ కొరకు, మన సమాజం కొరకు అర్పించారు. సో ఈ ప్రోగ్రాము మీరు అందరూ వచ్చి ఈ బ్లడ్ డొనేషన్ చేస్తున్న యూత్ ఎవరైతే ఉన్నారో మీరు చాలా గొప్ప వాళ్ళు, గొప్ప హృదయం ఉన్న వాళ్ళు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వేరే అన్ని సహాయాల కన్నా కూడా ఒక జీవితాన్ని అంటే మనం నిలబెట్టడానికి బ్లడ్ ఎంత ఇంపార్టెంటో మనకు హాస్పిటల్స్లలో మన పేషెంట్స్, మన చుట్టాలు ఎవరైనా ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది. అటువంటి కార్యక్రమాన్ని మీరు యూత్గా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారంటే చాలా సంతోషం. మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేము ఎప్పటికీ ఈ బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళ పేర్లను మేము ఎప్పటికీ దగ్గర ఉంచుకుంటాం. వాళ్ళని కూడా మేము గుర్తిస్తుంటాం. అంటే ఒక సొసైటీ కొరకు ఒక మంచి కార్యక్రమాలు చేశారు. మనందరికీ తెలుసు, ఇప్పుడు సొసైటీలో జరుగుతున్న చాలా విషయాలు అంటే మామూలుగా కొద్దిగా క్రమశిక్షణ లేకుండా, పేరెంట్స్ సరిగా వాళ్ళ మీద పర్యవేక్షణ లేకపోవడము, తర్వాత స్కూళ్ళల్లో కూడా వాళ్ళ మీద కొంత లేకపోవడము, తర్వాత సొసైటీలో జరుగుతున్న కొన్ని రుగ్మతల వల్ల చాలా బ్యాడ్ హ్యాబిట్స్కి లోనవుతూ ఉంటారు. కానీ అటువంటి ఈ సమాజంలో కూడా బ్లడ్ డొనేషన్కి ఇంతమంది వచ్చి చేస్తున్నారంటే మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా అభినందించవచ్చు. సో మీరు ఇదే కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ పోలీస్ డిపార్ట్మెంట్కు తోడుగా ఉండి, అదేవిధంగా సమాజానికి ఎప్పటికీ మీరు తోడ్పడతారని, ముందు ముందు కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు మన సమాజం కొరకు చేసే కార్యక్రమాలన్నీ మీరు పార్టిసిపేట్ అవుతారని ఆశిస్తూ, ముందు ముందు కూడా ఆ రకంగానే మీరు చేయాలని కోరుకుంటూ, మన ప్రెస్ మిత్రులు కూడా ఇటువంటి మన బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళను బాగా హైలైట్ చేసి వాళ్ళకు ప్రోత్సాహం కల్పించాలని, పేపర్లు తర్వాత ప్రాపగాండా విషయంలో వాళ్ళకు ప్రోత్సాహం కల్పించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.